Power star Pawan Kalyan ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ మంత్రిగా మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ తేజతో పాటుగా కొణిదెల ఫ్యామిలీ మొత్తం అంతా కూడా విజయవాడకు తరలి వెళ్లారు. అయితే ఒకవైపు నందమూరి బాలకృష్ణ, మరొక వైపు మెగాస్టార్, ఇంకోవైపు సూపర్ స్టార్, ఇలాగా స్టేజ్ అంతా కూడా స్టార్లతో నిండిపోయింది. ఇక చంద్రబాబు నాయుడు, రామ్ చరణ్ తేజ అందరూ కూడా చాలా ఆనందంగా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అయితే ఇక ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇక సాయి ధరమ్ తేజతో పాటుగా నారా బ్రాహ్మణి ఇంకా పవన్ కళ్యాణ్ పిల్లలిద్దరూ కూడా హాజరు కావడము జరిగింది. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే అందరూ వచ్చారు కానీ ఉపాసన మాత్రం రాలేకపోయింది. దీనికి గల కారణం ఏంటి అంటే ఉపాసన గారి తాతగారికి ఈ మధ్య కాలంలోనే ఒక చిన్న యాక్సిడెంట్ అయింది. అంతేకాకుండా ఉపాసనకు ఉపాసన రామ్ చరణ్ దంపతులకు చిన్న చిన్న క్లీంకార బేబీ కూడా ఉంది కాబట్టి తను జర్నీని చేయలేని పరిస్థితి ఏర్పడింది. సో కొన్ని కారణాల వల్ల తను రాలేకపోవడంతో ఉపాసన పర్సనల్గా పవన్ కళ్యాణ్కి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి special thanks and special congratulations కూడా చెప్పింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అందరం కలిసి ముందుకు నడిపిద్దామని, మీ అందరికీ కూడా మా అపోలో సంస్థల తరఫున, కామినేని సంస్థల తరఫున సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తామని ఉపాసన చెప్పడం జరిగింది. ఎందుకనంటే ఉపాసన ఒక మంచి బిజినెస్ ఉమెన్, హెల్త్ పరంగా ఎంతో గొప్ప విజన్ ఉన్న అమ్మాయి. అలాంటి అమ్మాయి రాజకీయాల్లో ఎంతో కొంత సపోర్ట్ని అయితే ఖచ్చితంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో పాటుగా టీడీపీకి అలాగే ఎన్డీఏ కూటమికి కూడా ఇస్తారని చెప్పేసి ఆమె చెప్పిన మాటలు అందరినీ కూడా ఆశ్చర్యపరిచాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.